Hello friends, welcome back to our channel.
ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా మునక్కాయ గుడ్డు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ఇంట్లోనే చేసుకున్న మసాలాలతో సింపుల్గా అండ్ టేస్టీగా చాలా బాగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
Recipe స్టార్ట్ చేసే ముందైతే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నేనైతే ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నానో ఒకసారి అయితే మీకు చూపిస్తాను.
పది నుండి పన్నెండు మునక్కాయ ముక్కలు, అలాగే మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్ లో అయితే ముందుగా అయితే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత అయితే ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను అయితే అందులో వేసి కొంచెం సేపు అయితే ఫ్రై చేస్తాను.
మీకు ఒకవేళ ఇలా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే నార్మల్ గా కర్రీలోనే వేసుకోవచ్చు.
నాకైతే ఇలాగ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి కర్రీలో వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. మీరైతే మీ ఆప్షనల్. ఈ మాత్రం ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని తీసి పక్కన ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం.
ఇప్పుడైతే అదే ఆయిల్ అయితే తాలింపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే తాలింపు గింజలు ఉల్లిపాయలు అయితే కొంచెం లైట్ గా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత అయితే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అయితే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి మొత్తాన్ని. పోపు ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే మునక్కాయల ముక్కలను అయితే వేసుకోవాలి. అలాగే ఇంకొంచెం ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే కొంచెం పోపులో వేసాను, కొంచెం అయితే నార్మల్ గా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే వేసాను. తర్వాత అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. టమాటాలు కూడా వేయడం అయిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని మొత్తాన్ని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి, జస్ట్ ఒక వన్ మినిట్. ఇప్పుడైతే దీంట్లోకి సరిపడినంత కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. మీరు నార్మల్ సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. కారం అయితే ఒక మూడు స్పూన్లు అయితే యాడ్ చేశాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం తగ్గించే వేసుకోండి కారాన్ని. ఇప్పుడైతే మొత్తాన్ని కొంచెం సేపు అయితే మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే దీంట్లోకి లైట్ గా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ చూసారు కదా, నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలో అయితే యాడ్ చేశాను. మరీ ఎక్కువ వాటర్ కనుక వేస్తే అది చూడడానికి పులుసులాగా అయితే ఉంటది. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టి ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలి. నేనైతే మీడియం ఫ్లేమ్ లో పెట్టి టెన్ మినిట్స్ అయితే కుక్ చేశాను. చూసారు కదా, పది నిమిషాల తర్వాత అయితే మనం ఇందాక ఉడకబెట్టి ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఉడకబెట్టిన కోడిగుడ్లని ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే ఇప్పుడైతే నార్మల్ గా యాడ్ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోకుండా. ఇప్పుడైతే దీనికి ఒక మసాలా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికి కావాల్సిన కొంచెం ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కొంచెం చెక్క, రెండు లవంగ మొగ్గలు, అలాగే కొంచెం అల్లం కూడా. ఇప్పుడు వీటి మొత్తాన్ని అయితే ఒక పొడి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, కూర కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉడికింది. ఇప్పుడైతే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పొడిని అయితే ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తాన్ని అయితే ఒక్కసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనిస్తే ఎంతో టేస్టీగా అండ్ ఎమ్మీగా మునక్కాయ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.